Hello, hi, welcome back to Fun with Nandu 1989. So చాలా టైం పట్టింది కదా నేను వీడియో పోస్ట్ చేయడానికి. సో నేను కూడా చాలా ట్రై చేశాను, because of my personal problems కొంచెం డిలే అయిందనమాట. సో రీజన్ అయితే మీకు మొన్న లైవ్లో చెప్పాను కదా, మా చిన్న బాబుని స్కూల్లో జాయిన్ చేశాను. సో ఇంట్లో కొంచెం తను ప్యాంపర్డ్గా ఉంటాడు, బయట అలవాటు పడలేడు కాబట్టి కొన్ని రోజులు తనకు సపోర్ట్ చేయడానికి నేను కూడా వెళ్తున్నాను. సో అందువల్ల నా దగ్గర అసలు టైమే కుదరట్లేదు. నేను చాలా ట్రై చేస్తున్నాను, బట్ అస్సలు కుదరట్లేదు. సో ఇదిగో చూస్తున్నారు కదా, ఏదో ఒక రూపంలో మీకు వీడియో అయితే పోస్ట్ చెయ్యాలి అని చెప్పి నేను చాలా స్ట్రిక్ట్గా అనుకున్నా. సో అందుకే మొన్న మేము రీసెంట్గా, వెరీ రీసెంట్, ఒక 4-5 డేస్ బ్యాక్ ఇట్లా తిరుమలకి నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. సో ప్లాన్డ్ కూడా కాదు యాక్చువల్గా, అనుకోకుండానే స్టార్ట్ అయ్యాము. సో నడుచుకుని అయితే తప్పితే ఇంకా అవ్వదు అనిపించింది, అందుకని ఆ రోజు నడుచుకుంటూ అయితే స్టార్ట్ అయ్యాము. దారి మధ్యలో చూసారు కదా, మా వాళ్ళు బనానాస్ వాటికి పెట్టడానికి జాంకాయలు, సో ఇట్లా ఫ్రూట్స్ అన్నీ కూడా తెచ్చుకున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ మా వాళ్ళు ఆ కోతులకి ఫీడ్ చేస్తున్నారు అనమాట. Because of my చిన్న బాబు, వాడు స్టార్టింగ్ నుంచి ఎక్కడికి వెళ్తున్నామో వాడికి ముందుగానే చెప్పాలి. మంకీస్ ఉంటాయి అని చెప్పిన వెంటనే వాడు బనానాస్ తీసుకెళ్దామని ఐడియా ఇచ్చాడు. ఇంకా సో అందుకని తన కోసం, తను కొంతసేపు ఎంటర్టైన్ అవుతాడు కదా, దట్టు ఇన్ని స్టెప్స్ ఎక్కాలి అంటే తను ఫోకస్డ్గా ఉండాలి కొంచెం. అంటే మాకు ఎస్పెషల్లీ తను ప్రాపర్గా సపోర్ట్ చేస్తేనే కానీ మెట్లు ఎక్కడం అనేది ఇంపాసిబుల్ కదా. సో that చిన్నపిల్లలతో అంటే చాలా ఇబ్బంది అనే చెప్పచ్చు. బట్ చాలా ఈజీగా ఎక్కేసాము. మా చిన్న బాబు కూడా అస్సలు ఎత్తుకోలేదండి. మోస్ట్లీ 75% ఎత్తుకోకుండా తనే నడిచాడు. జస్ట్ 25% అక్కడక్కడ ఇంకా మాకే తను నడుస్తున్నాడు, కానీ మాకే జాలి అనిపించింది, ఎన్ని మెట్లు కష్టం తను ఎక్కలేడు అనిపించింది. సో ఇదే ఏజ్లో మా పెద్ద బాబుని కూడా మేము తీసుకెళ్ళాము. ఇప్పుడు చిన్న బాబుకు కూడా ఒకసారి తీసుకెళ్ళిపోవాలి నడిపించుకుని అనుకున్నాము. సో అందుకోసమే, బట్ తనకి చాలా కేర్ తీసుకునే స్టార్ట్ అయ్యాము. ఎవ్రీ ఒక 50 to 20 to 30 అట్లా మెట్లు కౌంట్ చేసుకుని మరీ ఆగిపోయి తను కొంతసేపు రిలాక్స్ అయినాక మళ్ళీ స్టార్ట్ చేసి అట్లా చాలా ఎక్కువ గ్యాప్ తీసుకుంటూ తీసుకుంటూ వెళ్ళామన్నమాట. ఎట్ ఏ టైం వెళ్ళిపోలేదు.
ఇవి వచ్చేసి శ్రీవారి మెట్లు. ఇవైతే కొంచెం తక్కువ ఉంటాయి కదా. సో అఫ్కోర్స్ మెట్లు ఎక్కువ అసలు స్ట్రెస్ అనిపిస్తుంది, కానీ కంపేర్ టు అలిపిరి మెట్లు this is the best way అనమాట. సో లాస్ట్ టైం మా పెద్ద అబ్బాయి 3 ఇయర్స్ ఓల్డ్ అప్పుడు కూడా సో నేను ఇవే మెట్లు సెలెక్ట్ చేసుకున్నా, ఈజీగా అవుతుందని. సో ఇప్పుడు మా చిన్న బాబు టర్మ్లో కూడా అట్లనే చేసిన. సో చూసారా ఇక్కడ మా వాడు ఆ కోతులతోటి అవస్థలు, వాటికి ఇవ్వడానికి అవి వచ్చి వాడి చేతిలోంచి తీసుకోవాలి అనుకుంటాడు. సో వాడేమో భయపడుతూ ఉంటాడు, ఇవ్వలేడు. సో అదనమాట ఇక్కడ జరుగుతుంది. వాళ్ళ డాడీ దగ్గరుండి ఇప్పిద్దామని చూస్తున్నారు. బట్ వైల్డ్గా అనిపిస్తాయి కదా కొన్ని కొన్ని, అట్లా ఫ్రెండ్లీగా ఉండవు కదా. కొన్ని అయితే చాలా చక్కగా వచ్చి తీసుకున్నాయి, కొన్ని కొంచెం క్రూయల్గా అనిపిస్తాయి, హార్ష్గా ఉంటాయి కాబట్టి కొంచెం భయం వేసింది. సో మీదకి వస్తాయేమో అని చెప్పేసి మొత్తానికైతే మా వాళ్ళు వాటికి ఫీడింగ్ చేసేసినాక సో రిలాక్స్గా టిఫిన్ పెట్టేసి మా పిల్లలకి బయలుదేరామన్నమాట పైకి. సో చాలా తక్కువ మెట్లు ఎక్కుకుంటూ రెస్ట్ తీసుకుంటూ అట్లా వెళ్ళామన్నమాట. ఎందుకంటే మా చిన్నోడు కొంచెం సెన్సిటివ్, సో అందుకే మోస్ట్లీ ఎక్కువ భారం మోపకుండా స్లోగా తీసుకెళ్ళాము, టైం అయినా కూడా పర్వాలేదులే అనుకుని. సో ఇక్కడైతే స్టార్ట్ అయ్యాము. కనిపిస్తున్నాయిగా శ్రీవారి మెట్టు, తిరుమల నడక మార్గము. సో ఇట్లా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇదంతా కూడా నడిచే రూటే, మీరు ఎవరైనా చూసుంటే అబ్జర్వ్ చేస్తుంటే తెలుస్తుంది. సో ఇక్కడ చూసారా ఒక చిన్న ఇన్సిడెంట్. అక్కడ సెక్యూరిటీ మా వాడ ఉడతను చూసి వెళ్ళాలనుకున్నాడు. సో మేమైతే ఆపేసాం, కొంచెం భయంగా అనిపించి. ఆయన లేదు లేదు ఏం కాదు నేను తీసుకువెళ్తానని చెప్పేసి మా చిన్న బాబుని ఆయన తీసుకెళ్ళి చక్కగా ఉడతకి అరటిపండు ఇప్పించి తీసుకొచ్చారనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు మా చిన్నోడు. చాలాసేపు అమ్మ ఉడతకి అరటిపండు ఇచ్చానని చెప్పేసి దారంతా చెప్పుకుంటూ వచ్చాడనమాట. సో అక్కడైతే ఒక చిన్న పిక్ దిగాము. సో అదే నేను మీకు షేర్ చేశాను అనమాట. సో స్టెప్స్ మధ్యలో పెద్దగా దిగడానికి కూడా అవ్వలేదులేండి, ఎక్కువ టైం అయిపోయింది కదా అప్పటికే. సో చూసారా మా వాడు మొత్తం టైం అంతా ఇట్లా ఇట్లా స్పెండ్ చేశాడనమాట. సో దారి మధ్యలో ఒక చోట ఆగాము, మా పిల్లల కోసం అన్నీ పెట్టుకున్నా, దద్దోజనము, చిప్స్, ఇంకా పిల్లలు ఏం తింటారో తెలిసిందే కదా. సో వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ ఇట్లా అన్నీ సర్దుకున్నాను. ఎందుకంటే మళ్ళీ పైకి వెళ్ళిన తర్వాత క్యూ లైన్లో పిల్లలు విసిగిపోతారు, ఫుడ్ లేకపోతే చాలా కష్టమవుతుంది. సో అందుకోసమని చాలా ప్లాన్డ్గా ఫుడ్ అయితే సర్దుకున్నాను. సో నిజంగా చాలా లక్కీ అనమాట, ఫుడ్ ఉంది కాబట్టి సరిపోయింది. బట్ మేము క్యూ లైన్లో కూర్చున్నప్పుడు, అంటే ఇట్లా షెడ్లో వేసినప్పుడు అసలు మాకేమీ అందలేదు ఫుడ్.
ఈవెన్ మిల్క్ కూడా పిల్లలకి ఏమీ అందలేదు. సో చాలా టైం అయితే మేము ఉండిపోయాము. అసలు ఫుడ్ కూడా అంటే ప్రాపర్ టైం కూడా కాదు అది, 2:30 to 4 మధ్యలో అన్నమాట. సో లక్కీగా పిల్లలకైతే నా దగ్గర ఫుడ్ ఉంది కాబట్టి మాకే ప్రాబ్లం కాలేదు. నిజం చెప్పాలంటే మాకు కూడా పెట్టుకున్నాము అందరికీ అన్నట్టు. సో అందుకే ఫుడ్తో మాకు పెద్ద ఇబ్బందులు రాలేదు, అన్ని స్నాక్స్తో సహా అన్నీ సర్దుకున్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మా పిల్లలు దారి మధ్యలో ఇదిగో ఇట్లా మ్యాంగో ముక్కలు, ఇంకా దారిలో ఉంటాయి కదా కొన్ని రకాల స్నాక్స్, అవన్నీ కొనుక్కుంటూ మధ్య మధ్యలో ఆగుకుంటూ అట్లా మొత్తానికి టైం స్పెండ్ చేస్తూ అలా స్లోగా మెట్లు ఎక్కామన్నమాట. మేము వెళ్ళే ముందు రోజు అంటే మేము వెళ్ళిన ముందు రోజు నైట్ వర్షం బాగా పడిందండి. సో అందువల్ల ఏంటంటే కొంచెం స్టెప్స్ అక్కడక్కడ వెట్గా ఉన్నాయన్నమాట. కొంచెం మా బాబుతో మాకు భయం వేసింది, వీడు బాగా స్పీడ్గా పరిగెట్టేస్తూ ఉన్నాడు, పడిపోతాడేమో అని చెప్పేసి. బట్ స్టిల్ మేనేజ్ చేశాడు, ఎట్లా అయిపోయామన్నమాట.
So almost reach
కొంచెం ఇంకా ఆల్మోస్ట్ అరౌండ్ 2000 స్టెప్స్ వరకు రీచ్ అయిపోయాము, ఇంకా 800 అట్లా ఉంది. సో అమ్మయ్య ఇంక మోస్ట్లీ దగ్గరకు వచ్చేసాము అని అనుకున్నాము. ఇక్కడ బెస్ట్ థింగ్ ఏంటంటే 2000 ఎక్కేసినాక మా హస్బెండ్ కూడా సపోర్ట్ చేయలేకపోయారు. అంటే ఆయన కూడా ముందు రోజు నైట్ స్లీప్ సరిగా లేకుండే, సో ఆయన కూడా నడవలేకపోయినారు అనమాట, చాలా టైర్డ్ అయిపోయినారు. అప్పుడు ఒక ఆయన, ఒక ముసలాయన, I think 60 or 70 మధ్యలో ఉంటాయి, చాలా ముసలాయన, బట్ చాలా హైట్ ఉన్నారు ఆయన. ఆయన వచ్చి మధ్యలో మేము ఎక్కలేకపోవడము, పిల్లలతో కొంచెం మేము ఇబ్బంది పడడం చూసి ఆయన అన్నారు, మీరు గోవిందా అని చెప్పట్లేదు అందుకే మీరు టైర్డ్ అయిపోయారు, సో గోవిందా అని చెప్తూ నడవండి, చక్కగా మీరు నడిచేయగలుగుతారు అని ఆయన అది చెప్పిన తర్వాత మేము అది చెప్పుకుంటూ నడిచేసాము. చాలా ఈజీగా అయిపోయింది. సో ఎలాగో మొత్తానికి అయితే దర్శనం అయిపోయింది. ఫైనల్గా దర్శనం అయిపోయిన తర్వాత ఇదిగో ఇట్లా బస్ ఎక్కామన్నమాట. అప్పుడు టైం నైట్ 8:30 or 9 మధ్యలో అనమాట. సో పిల్లలతో చాలా టైర్డ్ అయిపోయాము. ఎప్పుడో మార్నింగ్ 9 o'clock, 8:30, 9 ఆ మధ్యలో స్టార్ట్ చేసిన జర్నీ నైట్ ఇట్లా 9 అయిపోయింది. చూస్తున్నారు కదా బస్సు ఎక్కాము. సో బస్సులో తీసాను అనమాట ఇది. సో మొత్తానికైతే ఇలా మా తిరుమలకు నడవడం అనేది జరిగింది. So after long time video పెట్టాను, మీకు నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, అలాగే చిన్న కమెంట్ కూడా వీలైతే చేసేయండి. సో మర్చిపోవద్దు, నా వీడియోస్ ఇంకా ఇక నుంచి పోస్ట్ చేయడానికి మోస్ట్లీ ట్రై చేస్తాను. Thank you.